ఎవరి దయా దాక్షిణ్యాల వల్ల మేము ఉద్యోగాలకు రాలేదని, ఈ కూటమి ప్రభుత్వం వల్ల ఒక్క రూపాయి కూడా ఉద్యోగస్తులకు ఉపయోగం లేదని, chandrababu నాయుడు మాకు ఉద్యోగులకు ఏమీ చేసిందేమీ లేదు అని రాష్ట్ర రెవెన్యూ అసోసియేషన్ అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు మాట్లాడుతున్నారు. ఆయన ఏం మాట్లాడుతున్నాడో సాక్షి పత్రికలో వచ్చిన వార్తా కథనాన్ని మీ అందరికీ కూడా వినిపించే ప్రయత్నం చేస్తాను. సీఎం ప్రకటించిన బకాయిలకు మోక్షం లేదు. కూటమి ప్రభుత్వం వల్ల ఇప్పటి వరకు ఎలాంటి ఉపయోగము లేదు. పీఆర్సీని నియమించింది లేదు. ఐఆర్ అతిగతి లేదు. ఐఆర్ అంటే ఇంక్రిమెంటు, అతిగతి లేదు. ఆంధ్ర ఉద్యోగుల కంటే తెలంగాణ ఉద్యోగులకే 1.5 లక్షలు అదనపు వేతనం వస్తూ ఉంది. రాష్ట్ర రెవెన్యూ అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు ఆయన మాట్లాడుతున్నాడు. ముఖ్యమంత్రి, ఆర్థిక ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షిగా 25,000 కోట్లు వివిధ బకాయిల రూపంలో ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నాయని ప్రకటించిన నేటికి ఒక్క రూపాయి అందించడానికి కూడా చర్యలు తీసుకోలేదని రాష్ట్ర రెవెన్యూ అసోసియేషన్ అధ్యక్షుడు బొప్పరాజు చెప్పారు. డిఏ బకాయిలు, సరెండర్ లీవులు, గ్రాడ్యుటీ చెల్లింపులు, 4 డిఏలకు మోక్షం కలగటం లేదని ఆవేదన ఆయన వ్యక్తం చేశారు. తమకు రావాల్సిన కూలీ డబ్బుల్నే మేము అడుగుతున్నాం అని ఆయన గట్టిగా డిమాండ్ చేశారు. 23, 24 తేదీల్లో కీలక సమావేశం. తమ సమస్యలపై ఈ నెల 23, 24 తేదీల్లో కీలక సమావేశాన్ని ఏర్పాటు చేయనున్నామని, ఈలోపు రాష్ట్ర ప్రభుత్వం స్పందించి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాన్ని నిర్వహించుకుంటే ఈ సమావేశంలో మేము కీలక నిర్ణయాలు తీసుకుంటాము. ఉద్యోగులపై P4 రుద్దితే ఆందోళన చేస్తాం. P4 కార్యక్రమంతో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని బొప్పరాజు చెప్పారు. పేద కుటుంబాలను దత్తత తీసుకోవాలంటూ ఉద్యోగులపై ఒత్తిళ్లు తీసుకొస్తున్నారని, దీనిపై ఆందోళన చేస్తామని కూడా ఆయన వివరించారు. భీమవరం మున్సిపల్ కమిషనర్ ఛార్జీ మెమోలు జారీ చేస్తున్నారని, దీనిపై పోరాడి వాటిని రద్దు చేయించామని ఈ సమావేశంలో పలువురు ఉద్యోగులు కూడా పాల్గొని మాట్లాడటం జరిగింది. ఒక్క స్కీము వర్తింపజేయలేదు. సిపిఎస్ రద్దు విషయం అతీగతి లేదని, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు అధికారంలోకి రాగానే ప్రభుత్వ స్కీములు వర్తింపజేస్తామని ఆ రోజు ఏదైతే మాటిచ్చారో, మేనిఫెస్టోలో పెట్టారో, ఇప్పటికీ కూడా దానిపైన ఒక్క రూపాయి కూడా ఉద్యోగులకు ఒరిగిందేమీ లేదు, ఉద్యోగులకు మేలు చేకూర్చిందేమీ లేదని బొప్పరాజు వెంకటేశ్వర్లు చెప్పడం జరిగింది. చివరకు పెన్షనర్లకు ఇస్తున్న పెన్షన్ సైతం కట్ చేశారని, ఉద్యోగులకు హెల్త్ కార్డు ఎందుకు పనికిరాకుండా పోతుందని, పిల్లల్ని కనాలని ముఖ్యమంత్రి ఒకవైపు చెప్తూ 6 నెలల చైల్డ్ కేర్ సెలవులు ఇస్తున్నారని, కేంద్ర ప్రభుత్వం 2 ఏళ్లు ఇస్తున్న విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం గుర్తుంచుకోవాలని ఈ విషయాన్ని బొప్పరాజు వెంకటేశ్వర్లు మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది. చూశారు కదా, డిఏ బకాయిలు, సరెండర్ లీవులు, గ్రాడ్యుయేటీ చెల్లింపులు, 4 డిఏలు ఇవన్నీ కూడా పెండింగ్ పెడుతూ రాష్ట్ర ప్రభుత్వ స్కీముల్లో ఏమాత్రం మాకు ఉపయోగం లేదు, ఉద్యోగస్తులపై P4 కార్యక్రమం ద్వారా వాళ్ళపైన P4 దత్తత తీసుకోవాలని వార్డు సచివాలయ ఉద్యోగస్తులను కూడా బెదిరిస్తున్నారు, వాళ్ళకి మెమోలు కూడా దాఖలు చేస్తున్నారు. ఇటువంటి ఈ కూటమి ప్రభుత్వం వల్ల మాకు ఒరిగిందేమీ లేకపోయినా chandrababu మమ్మల్ని హింసలు పెడుతున్నాడు, ఈయన దయాదాక్షిణ్యాలతో మేము ఉద్యోగంలోకి రాలేదు అంటూ రాష్ట్ర రెవెన్యూ అసోసియేషన్ అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు మరికొంతమంది అధికారులు సీరియస్గా కూటమి ప్రభుత్వాన్ని నిలదీయటం జరిగింది.